ఫ్రెండ్స్, నిన్న జరిగిన Air India Boeing 787 incident ప్రాణాలతో బ్రతికి బయటపడిన ఒకే ఒక వ్యక్తి విశ్వాస్ కుమార్ రమేష్. అయితే ఇతను ఎలా సర్వైవ్ అయ్యాడని ఆరా తీస్తే అందరూ ఇతను ప్లేన్ నుండి దూకి బ్రతికి బయటపడ్డాడు అని చెప్తున్నారు. కానీ ఇది నిజం కాదు. అసలేం జరిగిందంటే ఆయన కూర్చున్నటువంటి సీట్ 11A. ఈ సీట్ అనేది కరెక్ట్ గా ఎమర్జెన్సీ ఎగ్జిట్ కి పక్కనే ఉంది. ఒక రకంగా ఇదే ఇతన్ని కాపాడింది. అసలేమైందంటే ప్లేన్ వెళ్లి హాస్టల్ ని క్రాస్ చేయగానే ప్లేన్ విరిగిపోయింది. అలా విరిగిపోవడంతో ఆయన సీట్ అక్కడ నుంచి విరిగిపోయి పక్కనే పడిపోయింది. అంటే ఆయన సీట్ ప్లేన్ నుండి విడిపోయి బయట ప్రాంతంలో క్లియర్ ఏరియాలో పడిపోయింది. అప్పటికే ఆయన సీటులో ఉన్నారు అండ్ సీట్ బెల్ట్ పెట్టుకునే ఉన్నారు. అయినప్పటికీ ఆయన బాడీలో కొంత భాగం కాలిపోయింది. ఆ తర్వాత ఆయన సీటు బెల్ట్ తీసుకొని చుట్టుపక్కల చూశారంట. ఆయనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దహనమైపోయి ఉన్నారు. ఆయన ఏమి చెప్పారంటే, నేను కూడా చనిపోతానని అనుకున్నాను, కానీ ఎలా బ్రతికాను అన్నది నాకే తెలియడం లేదని చెప్పారు.